కథ ఆంధ్రప్రదేశ్లోని పురాతన అడవిని వీక్షించడానికి వెళ్తున్న ఐదుగురు స్నేహితులు మాధవ్, సుమ, రమేష్, ప్రియా, కార్తిక్ తో ప్రారంభమవుతుంది. ఆ అడవి పిశాచాలతో నిండి ఉందని కథనాలు వినిపిస్తాయి, కాని వారు అవి నమ్మకం లేకుండా వాటిని ఏకీభవిస్తారు.
వారు అడవిలో లోతుగా వెళ్ళినప్పుడు, ఒక ప్రాచీన ఆలయం కనిపిస్తుంది. ఆ ఆలయం లోపల, వింత వ్రాతలతో కూడిన పాత నకట్ట పెట్టె కనపడుతుంది. ఆసక్తితో, వారు దాన్ని తెరవగానే, విడదీయలేని సంఘటనలు మొదలవుతాయి. అందులో ఒక పురాతన మ్యాప్ కనిపిస్తుంది. ఇది అడవిలో లోతుగా దాగి ఉన్న ఖజానాకు దారితీస్తుంది. ఆ రాత్రి, స్నేహితులు వింత సంఘటనలను అనుభవిస్తారు. వారి పేర్లను పిలుస్తున్న గోలలు, చీకట్లో కదులుతున్న నీడలు, వారి శరీరాలపై కనిపించే వింత గుర్తులు. ఒక్కొక్కరికి ఓ రోదిస్తున్న స్త్రీ యొక్క కలలు రావడం మొదలవుతుంది. మ్యాప్లోని సంకేతాల ద్వారా, వారు తెలుసుకుంటారు ఆ అడవి ఒక కాలంలో గిరిజన రాజ్యానికి నివాసమని. ఒక రాణి తన ప్రజలచేత మోసపోయి, మరణించడానికి ముందు అడవిని శపించింది. ఆమె ఖజానా దాచబడింది, మరియు దాన్ని శుద్ధమైన ఉద్దేశ్యాలతో వెతుకుతారో లేదో పరీక్షిస్తుందని భావించారు. ఖజానా వెతుకుతున్నప్పుడు, ఆ ప్రాంతంలో విఫలమైన ఇతరుల సాక్ష్యాలు కనిపిస్తాయి. ఒక కెమెరా దారుణమైన వీడియోలతో, చింపబడిన బట్టలు, ఎముకలు. ఆ వీడియోల్లో, వారిని వెంటాడుతున్న వింత ఆకారం కనపడుతుంది. ఇప్పుడు వారు కూడా అదే పరిస్థితిని అనుభవిస్తున్నారు. భయం పెరిగ సుయే గుంపు ఒకరిపై మరొకరు అనుమానం వేస్తారు. మాధవ్ కార్తిక్పై ఏదో దాచిపెడుతున్నాడని అనుమానిస్తాడు. ప్రియా మాత్రం గుంపులో ఎవరో ఒకరు శాపానికి సంబంధం ఉన్నారని నమ్ముతుంది. రమేష్ మాయమవడంతో ఉత్కంఠ మరింత పెరుగుతుంది. ప్రియా, కార్తిక్ రాణిని మోసం చేసిన వ్యక్తుల వారసుడని తెలుసుకుంటుంది. మ్యాప్ అతన్ని అడవిలోకి ఆకర్షించడానికి, శాపం చివరి దశను పూర్తి చేయడానికి ఉపయోగించబడింది. మిగిలిన స్నేహితులు కార్తిక్ను ఎదిరిస్తారు, కానీ అతను తన కుటుంబ రహస్యం ఒప్పుకుంటాడు, తానికొనవచ్చని తెలియదని చెబుతాడు. కలిసి, రాణి కథను తెలుసుకుని, ఆమె క్షమాపణను పొందడానికి ఒక పూజ చేయాలని నిర్ణయించుకుంటారు. అయితే, పగ తీరని ఆత్మ, రాణి, వారి రితువల్ను భంగం చేస్తుంది.
భావోద్వేగ తారసాల్లో కార్తిక్ తన స్నేహితులను రక్షించడానికి తన ప్రాణాలను త్యజిస్తాడు. ఆత్మ మాయమవుతుంది, అడవి శాంతిని పొందుతుంది, ఖజానా బయటపడుతుంది, కాని స్నేహితులు దానిని స్పర్శించకూడదని నిర్ణయించుకుంటారు. మిగిలిన స్నేహితులు అడవి నుండి బయలుదేరుతున్నప్పుడు మ్యాప్ మాయమవుతుంది. శాపం పూర్తిగా ముగిసిందా లేదా అనేది సందేహంలో ఉంచుతుంది.
వాళ్లు అడవిలోకి వెళ్లిన మొదటి రోజు నుండి అక్కడి జంతువుల ప్రవర్తన విభిన్నంగా ఉంటుంది. అర్ధరాత్రి ఒక పులి వచ్చి వారికి చాలా దగ్గరగా నిలబడుతుంది, కానీ దాడి చేయకుండా అదృశ్యమవుతుంది. కోతులు వింతగా అరుస్తూ వాళ్లను ఒక ప్రక్కకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తాయి. రాత్రి సమయంలో అందరూ నిద్రపోయినప్పుడు ఆ గుంపులో ఎవరో ఒకరికి ఆంజనేయస్వామి భజనలుగా వినిపించవచ్చు. కాని మిగతావారు వింటే అది ఒక విరుపులా వినిపిస్తుంది, గుండెల్లో వణుకును కలిగించేలా. సంగీతం ఆగిన వెంటనే మిగిలిన పాత్రలకు చలి, ఒంటరితనం అనిపించడం. మొదటగా చూసిన దారులు, సుడులు తిరిగి అనుకోని ప్రదేశాల్లోకి తీసుకెళ్తాయి. జాగ్రత్తగా చార్టు చేసుకున్న మ్యాప్ కూడా మాయమవుతుంది. అడవి సజీవంగా ఉందా లేదా వారిని వేటాడుతున్నదా అనిపించేటట్లు ఉంటుంది. ఒక గుంపులో వారసత్వ కథతో కనెక్ట్ అయిన వ్యక్తి రాత్రి నడుమ ఒక కదలికను గుర్తించి బయటకు వెళ్తాడు. అతని ఆచూకీకి సంబంధించిన ఆచూకీగా వదిలి వెళ్లిన రక్తపు ఆనవాళ్లు మాత్రమే కనిపిస్తాయి. అతను తిరిగి వస్తాడు, కానీ అతని ప్రవర్తన పూర్తిగా మారిపోయి ఉంటుంది. అడవిలో ఏదో నీడ తరచుగా కనిపించవచ్చు. అది వారికి దగ్గరగా వచ్చినప్పుడు రాణి ఆకారం తీసుకుంటుంది. ఆమె ప్రతిసారీ వారి మధ్య చిచ్చు పెట్టేలా మాట్లాడుతుంది, వారిని ఒకరికొకరు ద్రోహం చేయడానికి ప్రేరేపిస్తుంది. ఆలయానికి దగ్గరగా వెళ్ళినప్పుడు గాలి తగ్గిపోవడం, సమస్తం నిశ్శబ్దంగా మారిపోవడం. ఆలయం బయట ఉన్న రాతి విగ్రహాలు ఒక్కసారిగా కదలడం లేదా కళ్ళు తెరచినట్లు అనిపించడం. స్నేహితులు అడవిలో ప్రేతాత్మల ఆటపాటల మధ్యన ఒక జపనీయ భాషకు చెందిన పుస్తకం తెలుగు మిళితం కనుగొంటారు. ఇందులో రాణి ఆత్మను శాంతిపరచే పద్ధతులు, శాపం విధించిన సందర్భం మరియు ఖజానా దిశ గురించి వివరాలు ఉంటాయి. పుస్తకం పూర్తిగా పగలబడిన కొన్ని పేజీలు మాయం అయిన పరిస్థితిలో ఉంటుంది. సూర్యోదయం వేళ కానీ సూర్యకాంతి అడవికి తాకదు. చక్కటి జ్ఞాపకాలు గుర్తుచేసే సందర్భం అంటే రాణికి సంబంధించిన చరిత్రను చదవడం లేదా ఆమె గుణాలను గుర్తు చేయడం. రక్త సంబంధం కలిగిన వారసుడు ఆమెను క్షమాపణలు కోరడం అంటే కార్తిక్ పాత్ర కీలకం అవుతుంది. పట్టుదలతో తిరిగి వెతుకుట. వారిలో కొందరు వెనక్కి వెళ్లిపోవాలని అనుకుంటారు, కానీ మిగిలిన వారు ఖజానా శాపం ముగించడానికి కార్తిక్తో కలిసి పనిచేయడం కొనసాగిస్తారు. ఈ సమయంలో ప్రియా రాణి పుస్తకం చదువుతూ ఆమె గురించి మరింత తెలుసుకుంటుంది. మాధవ్ ఆత్మను దొర్లే ప్రాంతాలు మ్యాప్ ద్వారా గుర్తించడానికి ప్రయత్నిస్తాడు. సుమా అనుకోని ప్రదేశాలలో గుర్తించబడిన రాతల అర్థం పట్టే ప్రయత్నం చేస్తుంది. విలన్ తెరపైకి. 3 రోజుల సుదీర్ఘమైన వెతుకులాట తరువాత వారిని ఆట పట్టిస్తున్నది కేవలం రాణి ఆత్మ మాత్రమే కాకుండా ఒక ద్రోహి వంశస్థుడు కూడా ఉంటాడు.
అతడు రాణి ఖజానాను దొంగిలించడానికి ఇదే సమయంలో అడవిలోకి ప్రవేశించాడు. అతను శాపం వల్ల రక్షణకరమైన ప్రదేశం వెతికే ప్రయత్నంలో ఉంది. అతడి మరియు కార్తిక్ మధ్య ఒకే రక్త సంబంధం ఉందని వారు గుర్తిస్తారు, కానీ అతడు దురుద్దేశ్యాలతో వచ్చాడని తెలుస్తుంది. సంక్షిప్త పరిణామం. వీరందరూ చివరికి ఆలయం మధ్య గర్భగుడి వద్ద చేరుతారు. అక్కడ రాణి ఆత్మ ప్రత్యక్షమవుతుంది మరియు నిజమైన వారసులపై దుష్ట శక్తులతో దాడి చేయడం ప్రారంభిస్తుంది. రమేష్, గతంలో కనిపించకుండా పోయిన అతను, రాణి ఆత్మ ద్వారా బలి అయ్యాడని తెలుస్తుంది. క్లైమాక్స్. కార్తిక్ రాణి ఆత్మ ముందు తన వంశంలో జరిగిన తప్పులను అంగీకరిస్తాడు. అతను తన ప్రాణాలను అర్పించి శాపం ముగించడానికి సిద్ధపడతాడు. కాని ప్రియా మరియు మాధవ్ కలిసి విధిగా ఉన్న పూజామందిరం ప్రారంభిస్తారు. దానితో ఆత్మ శాంతిస్తుంది. రమేష్ చివరి సూచన ద్వారా ఖజానా బయటపడుతుంది. మలుపు. ఖజానా దొరికిన తర్వాత ఆ గుంపు అది తీసుకెళ్లకూడదని నిర్ణయించుకుంటుంది. కానీ చివరి సన్నివేశంలో పూజా సమయంలో నిలిపిన ప్రాచీన ప్రతిమ ఒక్కసారిగా కదలడం ప్రారంభిస్తుంది. వాళ్లు అక్కడి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు అడవి మార్గం మళ్లీ మారిపోతూ కొత్త మార్గాలను తెరుస్తుంది. ముగింపు. స్నేహితులందరూ గట్టిగా బయటపడతారు. కానీ అడవిలో శాపం పూర్తిగా తొలగించబడిందా లేక ఆత్మకి కొత్త వ్యూహముందా అనేది మిస్టరీగా మిగిలి ఉంటుంది.